హాయ్ ఎవ్రీవన్, మరి తెలంగాణ ఏపీ సంబంధించి టెట్ DSC అభ్యర్థులకు అందరికీ మన ఛానల్ను తొలిసారి చూస్తున్న మిత్రులందరికీ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనం కోరడం జరుగుతుంది. ఇక ఈరోజు ఎడ్యుకేషన్ అప్డేట్ మరియు టెట్ DSC అంశాలు చూస్తే మరి ఆల్రెడీ మనం నిన్న నైట్ చెప్పుకోవడం జరిగింది. టెట్ సంబంధించి నేను సాయంత్రం వరకు మనకు 1,34,000 అప్లికేషన్లు వచ్చాయని, మరి అప్లికేషన్ తగ్గడానికి కారణం సెంటర్ల దూరం కావచ్చు, మరి పరీక్ష ఫీజు సంబంధించి కావచ్చు, మరి DSC క్లారిటీ లేకపోవడం, ఇవన్నీ కూడా మనం నేను చెప్పడం జరిగింది. ఈరోజు న్యూస్ చూస్తే టెట్కు ఈసారి 1,50,000 మంది, అంటే 1.50 లక్షల మంది భారీగా తగ్గిన దరఖాస్తులు, నేటితో ముగియనున్న గడువు. పరీక్షా కేంద్రాలు అనేక జిల్లాలకు ఆవల కేటాయించడంపై అభ్యర్థుల అసంతృప్తి. అంటే పరీక్షా కేంద్రాలు అభ్యర్థులు ఇచ్చిన ఆప్షన్ ప్రకారం కాకుండా మరి వేరే జిల్లాల కేటాయించడం పైన అసంతృప్తి ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఉపాధి అర్హత పరీక్ష టెట్ 2025కు ఈసారి దాదాపు సగం వరకు దరఖాస్తులు తగ్గనున్నాయి. దరఖాస్తు గడువు బుధవారంతో ముగియనుండగా, అంటే ఈరోజు సాయంత్రంతో మనకు ఈరోజు అర్ధరాత్రి మనకు టెట్ సంబంధించి అప్లికేషన్ గడువు ముగియనుంది. మంగళవారం రాత్రి వరకు 1.36 లక్షల మంది ఫీజు చెల్లించారు. మరి వారిలో 1.34 లక్షల మంది దరఖాస్తు సమర్పించారు. అంటే 1,36,000 మంది ఫీజు చెల్లిస్తే 1,34,000 మంది అప్లై చేశారు. ఇక ఒకరోజు మాత్రమే గడువు ఉన్నందున మొత్తం దరఖాస్తులు 1.50 అంటే 1.5 లక్షలకు మించకపోవచ్చని అధికారులు అంచనా వేస్తున్నారు. మొత్తానికి ఈరోజు 15 నుంచి 20,000కు వచ్చినా, ఒకవేళ 25,000 అప్లికేషన్లు వచ్చినా మనకు దాదాపు 1,60,000 నుంచి 1,60,000 వరకు మ్యాక్సిమం ఉండే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక గతంలో అయితే చివరి రోజు భారీగా డిమాండ్ ఉన్న నేపథ్యంలో 40,000 50,000 మంది అప్లై చేసేవారు గతంలో. మరి ప్రాథమిక పాఠశాల బోధించే సెకండ్ గ్రేడ్ టీచర్ ఉద్యోగాలకు అర్హత పొందేందుకు ఎస్జిటి సంబంధించి పేపర్ 1, ఉన్నత పాఠశాల 6 నుంచి 10 తరగతి బోధనకు పేపర్ 2 పరీక్ష నిర్వహిస్తున్న విషయం తెలిసింది. మరి టెట్లో వచ్చిన మార్కులకు DSCలో 20% వెయిటేజ్ ఇస్తారు. మొత్తం 150 మార్కుల పరీక్ష నిర్వహిస్తారు. ఓసీలకు 90, బీసీలకు 75, మరి మిగిలిన వరకు 60 మార్కులు వస్తే ఉత్తీర్ణం అవుతారు. అంటే SC ST PHC సంబంధించి 60 మార్కులు. ఇక జూన్ 15 నుంచి 30 మధ్యలో ఆన్లైన్ పరీక్షలు జరగనున్నాయి. ఇక పరీక్షా కేంద్రం దూరభారం కారణమే. ఈసారి దరఖాస్తుల సంఖ్య భారీగా తగ్గడానికి మళ్ళీ పలు కారణాలు ఉన్నాయని అభ్యర్థులు చెప్తున్నారు. గత ఏడాది 2 సార్లు పరీక్ష నిర్వహించారు. చివరిసారిగా గత జనవరిలో జరిగిన టెట్ 2024 చివరి విడత పరీక్షకు 2,75,750 మంది అభ్యర్థులు దరఖాస్తు చేస్తే మా వారిలో 2,05,278 మంది పరీక్ష రాశారు. మళ్ళీ 4 నెలలకు పరీక్ష జరుపుతుండడం, కొత్తగా డిఈడి బీఈడి పాస్ లేకపోవడం, ఎన్నిసార్లు టెట్ రాసినా మార్కులు పెరిగే అవకాశం కనిపించకపోతుండడంతో మరి కనిపిస్తలేదు కాబట్టి మరి ఫీజు 750 నిర్ణయించడం తదితర వాటన్ని కారణాలుగా చెప్తున్నారు. అయితే పరీక్షా కేంద్రాలను ఎన్నో జిల్లాల ఆవల ఇస్తుండడమే దరఖాస్తు తగ్గడానికి ప్రధాన కారణంగా చెప్తున్నారు. కేంద్రాలు దూరంగా ఉండడంతో మన అభ్యర్థులు అయితే ముఖ్యంగా యువతులు ఇబ్బందులు పడుతున్నారని, మరి పరీక్ష రాసే వాళ్ళు సగానికి పైగా యువతులు మహిళలే ఉంటున్నారు. మరి చిన్న చిన్న పిల్లలు ఉన్నవారు, గర్భిణీలు, అనారోగ్య సమస్యలు ఉన్నవారు టెట్ పరీక్షా కేంద్రాలు తలుచుకుంటూనే భయపడుతున్నారు. ఒకరోజు ముందే వెళ్ళి హోటల్లో ఉండడం తదితర కారణాలు కూడా మరి గత జనవరిలో జరిగిన పరీక్షకు ఏకంగా 70,000 మంది గైరాజు రావడం గమనార్హం. ఇక సొంత జిల్లాలో లేదా పక్క జిల్లాలో పరీక్షా కేంద్రం కేటాయించాలని అభ్యర్థి కోరుతున్నారు. మనం ఆల్రెడీ నిన్న కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పెడుతుంది. ఆల్రెడీ మరొకసారి కూడా టెట్ హాల్ టికెట్లు ఇచ్చే ముందు ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా టెట్ అధికారుల దృష్టికి, ఎందుకంటే టెట్ ఫీజు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అభ్యర్థులు తమ కోరుకున్న సెంటర్ కేటాయిస్తే అభ్యర్థులు వెళ్ళి రాయడానికి అనుకూలంగా ఉంటుంది. అంతేగాని 1, 2, 3 ఆప్షన్ కాకుండా చివరి కేటాయించిన అంటే చివరి ఆప్షన్ ఇచ్చిన సెంటర్ కేటాయించడం వల్ల అభ్యర్థులకు అయితే ఖచ్చితంగా వ్యయ ప్రయాసలకు కావచ్చు, ఇటు మరి అనేక రకాల ఇబ్బందులు అవుతున్నాయి కాబట్టి ఖచ్చితంగా ఈసారైనా విద్యాశాఖ అధికారులు మరి సరైన విధంగా సెంటర్లు కేటాయించాలని కోరడం జరుగుతుంది. ఇక నేటితో ముగిన టెట్ దరఖాస్తు గడువు. ఇప్పటి వరకు 1,34,011 దరఖాస్తులు. జూన్ 15 నుంచి 30 వరకు పరీక్షలు, జూలై 22 ఫలితాలు. తెలంగాణ రాష్ట్రంలో టీచర్ ఎలిజిబిలిటీ సంబంధించి మరి బుధవారం ఏప్రిల్ 30తో ముగియనుంది. ఈ నెల 15 నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమైన విషయం తెలిసిందే. మరి మంగళవారం సాయంత్రం వరకు 1,34,011 దరఖాస్తులు వచ్చినట్టు టెట్ 2025 చైర్పర్సన్ మరి విద్యాశాఖ డైరెక్టర్ తెలిపారు. ఇప్పటి వరకు 1,35,745 మంది ఫీజు చెల్లించగా వారిలో 1,34,011 మంది దరఖాస్తులను అప్లోడ్ చేశారు. పేపర్ 1కి 38,577 మంది ఫీజు చెల్లించగా వారిలో 38,068 మంది దరఖాస్తు, అంటే పేపర్ 1కు 38,068 మంది అప్లై చేశారు. పేపర్ 2 సంబంధించి మరి 83,000 మంది ఫీజు చెల్లిస్తే 82,000 మంది దరఖాస్తు చేశారు. గతంలో పేపర్ 1కు 95,000 మంది అప్లై చేశారు. పేపర్ 2కు 2 లక్షలు, దాదాపు 3 లక్షల అప్లికేషన్లు, 2,70,000 నుంచి 3 లక్షల అప్లికేషన్ రావాలి. కానీ ఈసారి భారీగా తగ్గిపోవడం కారణం ఆల్రెడీ అన్ని మనం డిస్కస్ చేశాం. ఇక రెండు పేపర్లకు సంబంధించి 13,000 మంది ఫీ చెల్లిస్తే 13,510 మంది దరఖాస్తులు అప్లోడ్ చేశారు. ఇక మరి టెట్ సంబంధించి 11 ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ అయ్యాక 15 నుంచి ఆన్లైన్లో దరఖాస్తు స్వీకరిస్తున్నారు. మరి ఈ రోజు రాత్రితో ముగియనుంది. ఇక మరి కంప్యూటర్ బేస్ సంబంధించి 15 నుంచి 30 వరకు జూన్లో మనకి పరీక్షలు జరిగే విధంగా మనకు ఆల్రెడీ షెడ్యూల్ ఇచ్చిన విషయం తెలిసింది. జూన్ 15 నుంచి 30 వరకు పరీక్షలు జరుగుతాయి. ఇక ఎడిట్ ఆప్షన్ సంబంధించి మరి ఆల్రెడీ మనకు మే 3 వరకు ఎడిట్ ఆప్షన్ ఉంది. మరి పేపర్ 1లో 1,256 మంది, పేపర్ 2లో 2,305 మంది, రెండు పేపర్లు కలిపి మరి 477 మంది మొత్తంగా, అంటే నిన్న మొత్తం ఓవరాల్ ఇప్పటి వరకు 4,035 మంది తమ దరఖాస్తులు తప్పులను ఎడిట్ చేసుకున్నారు. పేపర్ 1 ప్లస్ పేపర్ 2 కలిపి 477 మంది, మొత్తం ఓవరాల్గా 4,000 మంది పేపర్ ఎడిట్ చేసుకున్నారు. అంటే టెట్ సంబంధించి తప్పులు ఉంటే మిస్టేక్ ఎడిట్ చేసుకోవడం జరిగింది. ఇక జూలై 22 టెట్ ఫలితాలు విడుదల చేస్తారు. మరి చాలామంది అడుగుతున్న ప్రశ్న DSC సంబంధించి. ఇంకా ఈరోజు 10వ తరగతి పరీక్ష ఫలితాలు విడుదల కానున్నాయి. నేడు 10th ఫలితాలు రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. మరి ఈసారి గ్రేడ్లకు బదులు మార్కులు, పరీక్ష రాసిన 5,09,000 మంది అన్నట్టు. మరి ఈ రోజు ఖచ్చితంగా విద్యాశాఖ అధికారులు అలాగే మరి మంత్రులు వచ్చిన సీఎం గారు నుంచి ఖచ్చితంగా ప్రెస్ వారిని మన DSC సంబంధించి ప్రశ్న అడగాలని చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ రోజు మరి DSC సంబంధించి వార్త రావాలని మనం కూడా కోరుకుందాం. ఒకవేళ సీఎం గారు ఖచ్చితంగా 10th result ఇచ్చిన తర్వాత టైం ఇస్తే ఖచ్చితంగా ప్రెస్ వారు అడిగే అవకాశం ఉంది కాబట్టి మరి ఈ రోజు చూద్దాం. రాష్ట్ర వ్యాప్తంగా మరి మార్చి 21 నుంచి ఏప్రిల్ 4 వరకు 10వ తరగతి పరీక్షలు మరి 5,09,403 మంది హాజరయ్యారు. మరి ఈరోజు మధ్యాహ్నం 1 గంటకు మరి రవీంద్ర భారతిలో దీనికి సంబంధించిన రిజల్ట్ సంబంధించి సీఎం గారు రిలీజ్ చేయనున్నారు. ఇక మరొక న్యూస్ చూస్తే మరి సమగ్ర శిక్ష అమలు మరో 5 ఏళ్ళు పొడిగింపు. పాఠశాల విద్యాశాఖ సంబంధించి కీలకమైన సమగ్ర శిక్ష ప్రాజెక్టు అమలు కేంద్ర ప్రభుత్వం మరో 5 ఏళ్ళు పొడిగించింది. మరి దేశవ్యాప్తంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వాటా 60:40 అమలవుతున్న సమగ్ర శిక్ష పథకం 2025-26తో ముగుస్తుంది. మరి జాతీయ విద్యా విధానం 2020-20 అమల్లోకి వచ్చిన నేపథ్యంలో దాని నిజమైన స్ఫూర్తితో 26-27 నుంచి 30-31 ఆర్థిక సంవత్సరం వరకు అమలు చేసి సత్ఫలితాలు సాధించాలని కేంద్రం నిర్ణయించింది. దీనికి సంబంధించి అన్ని రాష్ట్రాలకు లెటర్ రాసినట్టు మరి మే 16, 17 తేదీలో మరి విద్యాశాఖ కార్యాలయంతో సదస్సు నిర్వహిస్తున్నామని, మరి ప్రతి కార్యాలయం 5 నిమిషాల పవర్ ప్రజెంటేషన్ ఇవ్వాలని అని ఓవరాల్గా ఇవ్వడం జరిగింది. ఎన్సీఈఆర్టీ సంబంధించి కావచ్చు, మన అసెస్మెంట్ సెల్ ఇవన్నీ కూడా ప్రోగ్రెస్ సంబంధించి బ్యాక్లెస్ బ్యాక్లెస్ డేస్, ప్రత్యేక అవసరాల పిల్లలకు, మరి స్పెషల్ సంబంధించి ఎడ్యుకేషన్ సంబంధించి అన్నీ కూడా డిస్కషన్ అవ్వడం జరుగుతుంది. ఇక ఏపీడీఎస్ సంబంధించి కూడా ఒక వార్త రావడం జరిగింది ఈరోజు. నిబంధనల వెర్రి, అభ్యర్థుల వర్రి, డిఎస్సిలో దరఖాస్తు దశలోనే వడపోతలు, జనరల్ అభ్యర్థుల విజ్ఞప్తులు పరిశీలించుకొని సర్కార్. అంటే ఇక్కడ ఓసీ వాళ్ళకి 50%, మిగతా వాళ్ళకు 45 ఉన్న నేపథ్యంలో మరి మిగతా రిజర్వేషన్ అభ్యర్థులకు 40 చేశారు. మరి ఓసీ వాళ్ళకు కూడా 45 చేయాలని ఇక్కడ విజ్ఞప్తి చేయడం జరుగుతుందని ఇక్కడ వివరం జరిగింది ఓవరాల్గా. ఇక అర్హత పత్రాలు అప్లోడ్ ఆప్షన్లే. 16,437 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి ఈ నెల 19న మెగా DSC జారీ చేసిన విషయం తెలిసిందే. మరి ఇందుకు సంబంధించి ఖచ్చితంగా అప్లోడ్ చేయడం అవసరం లేదు, జస్ట్ ఆప్షన్ ఇస్తే సరిపోతుంది. వెరిఫికేషన్ నాటికి మరి ఆ తెలంగాణ కూడా ఆ రకంగానే ఉంది. ఇలా అభ్యర్థులందరూ గమనించవలసింది కోరుతున్నాం. మరోవైపు ఆన్లైన్ దరఖాస్తుతో పాటు అర్హత పత్రాలను అప్లోడ్ చేయాల్సిన నిబంధన ఆప్షన్లు చేస్తూ మార్గదర్శకాలు విడుదల చేసింది. ఇక అసంబద్ధ నిబంధన అభ్యర్థి సంకటం. మరి సిబిఎస్ సంబంధించి మొదటి భాష ఇంగ్లీష్, రెండో భాషగా తెలుగు చదివారు. మొదటి భాషగా తెలుగు ఉంటేనే ఎస్జిటి పోస్టుకు అర్హులు అన్నట్టు ఇక్కడ జరిగింది. ఖచ్చితంగా మన దగ్గర కూడా అలా ఉంది. చిన్న చిన్న లోపాలను అప్లై చేసుకోవచ్చు. వెరిఫికేషన్ విచక్షణతో కూడా మనకి ఆప్షన్ ఇచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా అభ్యర్థులు ఇలా చిన్న చిన్న ఆప్షన్స్ ఉన్నా, మన తేడాలు ఉన్నా అప్లై చేసుకోవాలి, ఏమి ఇబ్బంది అయితే లేదు. ఇక బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ సంబంధించి మరి కంప్యూటర్ సైన్స్ వారికి సంబంధించి మరి school assistant physical science post అనర్హులుగా ప్రకటించారు. మరి ఈ పోస్టులకైతే బీసీఏ చదివిన వారికి అర్హులుగా ప్రకటించారు. మన తెలంగాణ మాత్రం ఖచ్చితంగా ఫిజికల్ సైన్స్ రాయాలంటే బీఈడీలో అదే మన డిగ్రీలో ఫిజిక్స్ మ్యాథ్స్ ఫిజిక్స్ మన మ్యాథ్స్ చదివిన వారు ఫిజిక్స్ కెమిస్ట్రీ తప్పనిసరిగా ఉండాలి. ఇక ఇక్కడ మాత్రం మరి కెమిస్ట్రీ లేకపోయినా కంప్యూటర్ సైన్స్ వరకు అవకాశం ఇచ్చినట్టు ఇక్కడ చెప్పడం జరిగింది. మరి బీసీ కంప్యూటర్ సైన్స్ వరకు అవకాశం ఇవ్వలేదు ఇక్కడ, కానీ ఇక్కడ బీసీఏ వరకు అవకాశం ఇచ్చారు. మరి బీసీఏ వారికి ఖచ్చితంగా మరి డిగ్రీలో ఫిజికల్ సైన్స్ ఉన్నాయి, కెమిస్ట్రీ రెండు సబ్జెక్టులు ఉండవు అని ఇవ్వడం జరిగింది. మరి వీరికి అవకాశం ఇచ్చిన మాకు కూడా ఇవ్వాలి కానీ ఇక్కడ కంప్యూటర్ సైన్స్ అభ్యర్థులు కోరుతున్నారు. ఖచ్చితంగా ప్రతి రాష్ట్రంలో DSC ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ఏదో ఒక చిన్న చిన్న లోపాలు ఉంటుంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఎప్పుడు ఏ ప్రభుత్వం నోటికి ఇచ్చినా చిన్న చిన్న లోపాలు సవరించుకొని ముందే ఇస్తే బాగుంటుంది. ఎందుకంటే అప్లై చేసే టైంకు అభ్యర్థులు గందరగోళ పడకుండా ఉంటే బాగుంటుంది. ఇక మొత్తానికి ఇది అప్డేట్. ఖచ్చితంగా టెట్ సంబంధించి మరి ఈ రోజు అర్ధరాత్రితో మనం గడువు ముగినందుకు ఖచ్చితంగా అభ్యర్థులందరూ అప్లై చేసుకోవాల్సిందిగా, మరి మిస్ అయిన వాళ్ళు అప్లోడ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మరి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి ఈరోజు కౌన్సిలింగ్ ఉంది. ఆల్రెడీ 1:1 జాబితా వచ్చింది. టీజీపీఎస్సీలో మరి వసతి గృహాల హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి గ్రేడ్ 2 అభ్యర్థులకు జోన్ 5లో సంబంధించి కౌన్సిలింగ్ హాజరు కావాలని నల్గొండ ఉప సంచాలకులు ప్రేమకుమార్ మరి ప్రేమ్ కరణ్ రెడ్డి మంగళవారం ప్రకటన తెలిపారు. నేడు బుధవారం 10:30 వరకు నల్గొండలోని జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కౌన్సిలింగ్ ఉంటుందని మరి అభ్యర్థులందరూ హాజరు కావాలని ఈ జోన్ 5 సంబంధించి మాత్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది. అంటే అన్ని జోన్లో కూడా ఉంది. ఖచ్చితంగా మరి హాస్టల్ వెల్ఫేర్ సంబంధించి కూడా మనకు పోస్టింగ్ సంబంధించి ఈ నెలాఖరులు అంటే ఈ వారం రోజులు పూర్తిగా ఉంది. సో ఇది friends latest update. Thank you.